హాయ్ హలో నమస్తే, welcome to sastv. నేను వినీత్. ప్రజెంట్ మనం ఇప్పుడైతే మన బారాషాహి దర్గా దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఇక్కడ ఏందిరా అంటే కొత్తగా మన podalakuru road అయితే ఓపెన్ చేశారు. ఈ విషయం మీ అందరూ తెలిసిందే. ఒక్కసారి ఈ రోడ్ని ఎక్స్ప్లోర్ చేద్దామని వచ్చేసాం.
నెల్లూరులో కొత్తగా ఇల్లు కడుతున్నారా? మంచి ఆఫీస్ కి క్లాస్ లుక్ రావాలా? క్లాస్, రాయల్, గ్రాండియర్ డోర్స్ కావాలంటే Petra steel doors and windows కి కనెక్ట్ అయిపోండి. Installation free. మరిన్ని వివరాలకు కాల్ చేయండి.
ముందుగా ఈ రోడ్డు గురించి చెప్పే ముందు మీకు స్పెషల్ గురించి చెప్పాలి. ఏంటంటే ఒకప్పుడు ఈ రోడ్డు కనీసం డివైడర్ కానీ లేకుండా చాలా చాలా ఘోరంగా ఉండింది. దానివల్ల ఎన్నో యాక్సిడెంట్లు, ఎన్నో ప్రమాదాలు జరిగాయి ఈ రోడ్డు మీద. అవన్నీ దృష్టిలో పెట్టుకొని కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు సుమారు పదకొండు కోట్ల రూపాయలతో ఈ రోడ్డును అయితే ఓపెన్ చేయడం జరిగింది. కొత్తగా రోడ్డుతో పాటు మనకు డివైడరు, అలాగే చెట్లు, దాంతో పాటుగా పైన రాయల్ లైటింగ్, అర్థమైందా? మామూలు లైటింగ్ అని కాదు, రాయల్ లైటింగ్ అంటే ఒకప్పుడు ఎలా అయితే ఉంటాయో రోడ్లో లైటింగ్స్ ఆ విధంగా అనమాట. ఇక్కడ ఎక్కడ మన దగ్గర ఎక్కడా ఉండవు, మన నెల్లూరులో ఇక్కడ మాత్రమే ఉంటాయి. అది కూడా కొత్తగా పెట్టారు. ఒకసారి మనం గమనించినట్లయితే ఒకసారి లైటింగ్ చూడండి ఎలా ఉందో. మొత్తం అటుపక్క ఒక లైట్, ఇటు పక్క ఒక లైటు. అది ఒకప్పుడు ఓల్డ్ థీమ్ లాగా ఉండింది, ఇప్పుడైతే ఓల్డ్ is gold అంటారు కదా, ఆ విధంగా ఆ థీమ్ అనేది చాలా చాలా ఫ్రెష్గా ఉందన్నమాట. మన నెల్లూరులో ఎక్కడా లేదు. ఇప్పుడు మొత్తం ఎల్ఈడి లైట్లు, రకరకాల లైట్లు వచ్చేసాయి. ఒకప్పుడైతే లైటింగ్ గిటింగ్ ఏం లేదు కాబట్టి అటుపక్క ఇటుపక్క ఈ విధంగా డిజైన్ చేసి మధ్యలో లాంతర్లు అయితే పెట్టేవాళ్ళు. దానివల్ల వీధులకు కానీ ఇంట్లో కానీ మొత్తం లైటింగ్ అయితే వచ్చేది. సేమ్ అదే కాన్సెప్ట్తో దాని లోపల లైట్లు పెట్టేసి మన రాయల్ లైటింగ్ అయితే పెట్టేశారు. సో మనతో పాటు ఇప్పుడు కొంతమంది ఉన్నారు, వాళ్ళతో మాట్లాడి తెలుసుకుందాం. బ్రో హాయ్, ఏం పేరు మీ పేరు?
ఆయన ఖలీల్.
ఓకే, ఒకప్పుడైతే రోడ్డు బాగాలేదు, ఇప్పుడు రోడ్డు మంచి రోడ్డు వేసారు, అలాగే మంచి లైటింగ్ వేశారు. ఏమంటారు, ఎలా అనిపిస్తుంది మీకు?
బాగుందన్న, సూపర్గా ఉంది.
ఒకప్పుడు ఎలా ఉండింది?
బాగాలేదు, ఇప్పుడు బాగుంది.
అప్పటికి ఇప్పుడు తేడా ఏం గమనించారు మీరు?
గమనించి అలా శ్రీధరన్న ఉంటే అన్నీ చేసేస్తాడు.
ఓకే
ఆయనంత పని కాదు, ఏం చేసినా కతకని చేస్తాడు.
ఇప్పుడు చాలా బాగుందన్న, నీట్గా చేయించారు శ్రీధరన్న గారు. చాలా నీట్గా ఉంది, లైటింగ్ ఉంది. రేత్రి మా ఆటో ఒక లైట్ ఫెయిల్ అయిపోయినా ఈ లైట్లతో వెళ్ళిపోయే అవకాశం బాగుంది.
ఓకే,
శ్రీధరన్న గారు రోలర్లో బాగా చేస్తున్నారు, ఇబ్బంది లేదు.
ఇప్పుడు అప్పుడు రోడ్డుకి ఇప్పుడు రోడ్డుకి చాలా బాగుంది అంటారు.
చాలా వందకు వంద పర్సెంట్ మారిపోయింది. అప్పుడు గతుకులు ఉండేది, మా ఒకవేళ లైట్ ఫెయిల్ అయిందనుకో పక్కన పెట్టుకోవాలి ఆటో మేము.
ఇబ్బంది ఇబ్బంది.
ఇప్పుడు లైట్ ఫెయిల్ అయిపోయినా కానీ ఈ స్ట్రీట్ లైట్లతో కూడా వెళ్ళిపోతున్నాము.
శ్రీధర్ రెడ్డి గారి తరఫున ఇప్పుడు లైటింగ్ వచ్చింది, డివైడ్ వచ్చేసింది, నో ప్రాబ్లం. దాని గురించి ప్రశాంతంగా బాగుంది,
ఇప్పుడు ప్రశాంతంగా బాగుంది. మీరు కొంచెం చీకటి పడిన తర్వాత కానీ వ్యాపారం చేసుకోవడం కానీ బాగుంది కదా, లైటింగ్ ఎక్కువ ఉండడం వల్ల.
బాగుందండి, బాగుందండి, బాగుంది.
ఒకప్పుడు యాక్సిడెంట్లు బాగా జరిగేదంట ఇక్కడ, ఇప్పుడు
అప్పుడు చర్చి ఇక్కడ చర్చి దగ్గర జరుగుతాను నేను.
ఓకే
ఇప్పుడు లేదు,
ఇప్పుడైతే పెద్ద లేవు, రోడ్డు అన్నీ బాగున్నాయి.
ఇప్పుడేం అంతగా లేదన్న. రోడ్డు అన్నీ బాగానే ఉండే. ఎప్పుడన్నా ఇదో ఇంకా ఏమంటే ఇప్పుడు ఏజ్ అయిపోయిన వాళ్ళు, ఇప్పుడు కుర్రకారు టైం కదా, వాళ్ళు వచ్చే మూమెంట్లో కొంత ఇబ్బందికరం జరుగుతూ ఉంటుంది. ఎప్పుడప్పుడు స్కూటర్లు వేసుకుని స్పీడ్లో వచ్చేస్తూ ఉంటారు. ఆడాడ డివైడ్ వేసేస్తే ఇంకా ప్రాబ్లం ఏముండదు.
ఓకే. ఓ యువత కొంచెం చిన్నగా రాండి అయ్యా, పాపం అన్న చెప్తా అన్నాడు, మీరు ఎట్ట పడితే అట్ట బైకులు తోలితే అట్ట యాక్సిడెంట్లు అయిపోతున్నాయంట, కొంచెం చూసుకొని రాండి. ఓకేనా, చెప్పేలా మన వాళ్ళకి.
ఓకే ఓకే ఓకేనా.
సో మొత్తాన్ని చూస్తారు కదా మన podalakuru road ఒకప్పుడు ఏ విధంగా ఉందో, ఇప్పుడు ఎలా ఉందో, అలాగే నైట్ యూజువల్ కానీ మీకు అయితే చూపించాం అనమాట. సో ఈ వీడియో ఎలా అనిపించిన విషయం కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన సాస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. This is Vineet signing off. Bye bye.